టోటల్గా అంటే మనం ఈ మధ్యకాలంలో ఎస్డబ్ల్యూపిసి షెడ్లు అనేటటువంటివన్నిటిని కూడా రెనోవేషన్ చేసి, ఎక్కడైనా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకుని అవన్నీ యూసేజ్లోకి తీసుకురావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని మేము ప్రతి గ్రామ పంచాయతీలో కూడా door to door garbage collection అనేది స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్ క్లోజ్లీ మానిటరింగ్ చేయడం కోసం మీ జిల్లాలో ఒక 150 పంచాయతీలు ఏవైతే బాగా చేస్తున్నారో అవన్నీ కూడా ఒక లిస్ట్ ఇమ్మని అడగడం జరిగింది. ఈ 777 పంచాయతీలో ఒక 150 పంచాయతీలు అనేటటువంటివి గవర్నమెంట్ కూడా రిపోర్ట్ చేశాము. అంటే అన్ని పంచాయతీలతో పాటు ఈ 150 పంచాయతీల్లో విజిబుల్గా door to door garbage collection అనేటటువంటిది చేయడానికి, అలాగే దాన్ని గవర్నమెంట్ కూడా క్లోజ్ అబ్జర్వ్ చేయడానికి అవకాశం ఉంటుందని మేము సబ్మిట్ చేయడం జరిగింది. దానిలో ప్రాసెస్ ఏదైతే డోర్ టు డోర్ గార్బేజ్ కలెక్షన్లో మేము ఈ సేకరిస్తున్నామో దీనంతా కూడా ఎస్డబ్ల్యూపిసి సెంటర్లకి తరలించి అక్కడ వర్మీ కంపోస్ట్ తయారు చేయడానికి అవకాశం ఉందండి. దానికి సంబంధించి సుమారు 600 ఎస్డబ్ల్యూపిసి షెడ్లు మనకు వర్కింగ్ కండిషన్లోకి వచ్చాయి. అవన్నిటిలో కూడా ఈ door to door garbage collection ద్వారా సేకరించినటువంటి చెత్తనంతా అక్కడికి తరలించి అక్కడ మేము వర్మీ అనేటటువంటిది తయారు చేస్తామండి. అలాగే ఈ సీజను ఏదంటే హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అనేటటువంటిది మనం ఈ జిల్లాలో అంటే టోటల్గా అన్ని పంచాయతీల్లో కలెక్ట్ మార్చి 31 నాటికి కంప్లీట్ చేయాలి కాబట్టి సుమారు ఈ జిల్లాలో 18 కోట్లు హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అనేటటువంటిది ఉంది. ఎరియర్ కలిపి ఎరియర్ 3 కోట్లు, అలాగే 15 కోట్లు, 15.5 కోట్లు కరెంటు కలిపి టోటల్గా 18 కోట్లు మనం ట్యాక్స్ కలెక్షన్ చేయాల్సి ఉంది. సుమారు 3.5 కోట్లు ఇప్పటికే ట్యాక్స్ కలెక్షన్ చేశాము. రిమైనింగ్ కూడా ఈ మార్చి ఎండింగ్ నాటికి మనం కంప్లీట్ చేసి హౌస్ ట్యాక్స్ 100% చేయాలని చెప్పేసి కాన్సెప్ట్లో మేము ముందుకెళ్తున్నామండి. దానికి తగ్గట్టుగానే వరుసగా ప్రతి ఇంచుమించు మేజర్ పంచాయతీలు కానీ మిగతా పంచాయతీలు ఈ వార్డులందరితో కూడా రెగ్యులర్గా క్లోజ్ మానిటరింగ్ చేస్తున్నామండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.